అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఐదవ వార్షికోత్సవ వేడుకలు ఈ నెల పదకొండున ఆదివారం సాయంత్రం నాలుగు గంటల నుంచి విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరగనున్నాయి. ఈ వేడుకలకు అతిరథ మహారథులు, మాజీ రాష్ట్రపతి జ్ఞాని జైల్ సింగ్ మెమోరియల్ నేషనల్ అవార్డ్స్ అనే బ్యానర్ మీద ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ పలువురు జర్నలిస్టులని, వివిధ రంగాలలో పేరొందిన ప్రముఖులను సత్కరించే కార్యక్రమాన్ని చేపట్టింది. ఈ కార్యక్రమానికి జ్ఞాని జైల్ సింగ్ మనవడు ఇంద్రజిత్ సింగ్ రానున్నారు. ఆయనతో కూడా రాష్ట్రానికి చెందిన పలువురు మంత్రులు, వివిధ పార్టీల నేతలు, స్థానిక ప్రజాప్రతినిధులు, పలువురు సీనియర్ జర్నలిస్టులు పాల్గొనున్నారు. అందరూ తప్పక విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. గాదంశెట్టి శేఖర్ బాబు, ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి స్వాగతం పలుకుతూ మీ అందరూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని ప్రార్థిస్తున్నాను. జై హింద్.